ఇక విఠల్ గారు మీరు చెప్పింది ఇందాక ఈ రేవంత్ రెడ్డి గారు ఇంటికి వెళ్ళాలని అన్నారు కదా, రేవంత్ రెడ్డి గారు ప్రైవేట్ హౌస్ లో ఉంటున్నారండి. ఆయన అంటే ప్రైవేట్ అంటే ఆయన గవర్నమెంట్ హౌస్ కాకుండా ఆయన సొంత ఇంట్లో ఉంటున్నారు. ఏంటి మీకు అబ్జెక్షన్? నేను మీ ఒక వీడియోలో చూసా, ఎందుకుంటున్నావు గవర్నమెంట్ దాంట్లో ఎందుకు లేవు, ఒక భట్టి విక్రమార్క గారిని సీతక్కని పెట్టావు, నువ్వు ఎందుకు లేవు అన్నా. నేనేమన్నానంటే ఏంటి అక్కడ ఉంటే లాభమే ఏంటి నష్టం ఏంటి మీకు?
ఇప్పుడు రేవంత్ రెడ్డి ప్రైవేట్ హౌస్ లో ఉంటుండా గవర్నమెంట్ హౌస్ లో ఉంటుండా అనేది పక్కకు పెడితే, కేసీఆర్ గారు గడీల దొరలో ఉన్నాడు.
అవును.
కేసీఆర్ గారు మొత్తం ఎవరిని ప్రజల్ని కలవకుండా మొత్తం చుట్టూ ముళ్ళ కంచెలు వేసుకున్నాడు, ఇనుప కంచెలు వేసుకున్నాడు, సోలార్ ఫెన్సింగ్ వేసుకున్నాడు అని మనం 10 సంవత్సరాలు తిట్టిన తిట్టు తిట్టకుండా ఉన్నాం.
అవును.
నువ్వు ప్రజల్ని కలవు, మంత్రుల్ని కలవు, ఎమ్మెల్యేలను కలవు, నువ్వు అహంకారి, వెలమ దొర, గడీల దొర తిట్టినావు. నువ్వు రాగానే ఫస్ట్ రోజే కులగొట్టినావు, అందరం ఓహో ఓహో జయహో జయహో అని చప్పట్లు కొట్టినావు.
చాలా.
మరి నువ్వు ఒక ముఖ్యమంత్రి అనేది ప్రైవేట్ పోస్ట్ కాదుగా. ముఖ్యమంత్రి అనేటోడు పొద్దున్న లేచిన దగ్గర నుంచి రాత్రి పడుకునే వరకు ఏం చేస్తుంటో ప్రజలకు తెలవాలి కదా. నువ్వు మరి అక్కడే ఉండొచ్చు కదా, 400 కోట్ల రూపాయలు పెట్టి కట్టిన దానిలో ఉండొచ్చు కదా.
అవును.
అధికారిక ఇవాళ రాష్ట్రంలో అందరు ముఖ్య ఒక నిమిషం అండి, ప్రజాస్వామ్యంలో ఒకసారి పబ్లిక్ లైఫ్ లోకి వచ్చినాక నీకు ప్రైవేట్ లైఫ్ అంటూ ఏముండదు.
అంటే ఒకటి ఉండదు చెప్పినట్టు
శ్రీశ్రీ గారు అన్నట్టు ఒకసారి రోడ్డు మీద నేను ప్రజాసేవకుడిని అన్నప్పుడు నీ బెడ్రూమ్ విషయాలతో సహా డిస్కస్ చేస్తారు ప్రజలు.
కరెక్ట్, అది ఒప్పుకోవాలి.
ఎందుకంటే అది ప్రజాస్వామ్య స్ఫూర్తి, ప్రజలు డిస్కస్ చేస్తారు. ఎందుకంటే నువ్వు మా అందరికి సేవకుడివి.
అవును.
నువ్వు పొద్దున 9 గంటల నుంచి సాయంత్రం 5 గంటల వరకు అనుకో, ఈ ఎవరెవరిని కలుస్తున్నావు, ఎందుకు కలుస్తున్నావు, కలవడం వల్ల ఉపయోగం ఏంది? నువ్వు పీల్చే గాలి దగ్గర నుంచి తినే తిండి దగ్గర నుంచి ప్రజలు పెట్టిన భిక్ష. నువ్వు రాజు కాదు, చక్రవర్తి కాదు, నాకు ఇష్టం వచ్చిన ఉంటాడు.
అవును.
ముఖ్యమంత్రి అధికారిక నివాలయం ఉంటది, ప్రధానమంత్రికి అధికారిక నివాసం ఉంటది, ఆఫీస్ ఉంటది. ఇవాళ బ్రిటన్ ప్రధానమంత్రి దగ్గర నుంచి అమెరికా దగ్గర నుంచి నాకు సొంత ఇల్లు ఉంది నువ్వు ఉంటా అంటే కుదరదు.
అవును.
ఎందుకంటే ట్రాన్స్పరెన్సీ ఉండాలి. ఒక ముఖ్యమంత్రిని ఎవరు కలుస్తున్నారు, ఎవరు వెళ్తున్నారు, ఎవరు బయటికి వస్తున్నారు. ఇప్పుడు కేసీఆర్ ఇంత తిట్టినాం కదా, ఆడ ప్రగతి భవన్ దగ్గర ఒక 20 మంది మీడియా వాళ్ళు ఉంటే ఎవరు లోపలికి వెళ్ళారు, ఎవరు బయటకు వచ్చిర్రు, ఏం చెప్పారు క్లియర్ గా తెలిసేది.
అని ఇప్పుడైనా ఉండొచ్చు కదా.
ఇవాళ మొత్తం అసలు రేవంత్ రెడ్డి ఇంటికి చుట్టూ 2 కిలోమీటర్ల వైపు మొత్తం దుర్భేద్యమైన కోట పెట్టి మీడియా వాళ్ళకి యాక్సెస్ లేదు, నిరుద్యోగులకి యాక్సెస్ లేదు. ఆయన రావాలనుకున్న వాళ్ళు కలవాలనుకున్న వాళ్ళకే ఉంది, మీడియా కూడా తెలవట్లే ఎవరు ఎక్కువ పోతున్నది. సరే ఆయన ఉండొచ్చు, ఆయన సొంత ఇల్లు, ఆయనకి ఏదైనా వాస్తు కారణాలు ఉండొచ్చు, లేదా ప్రైవేట్ గా. నేను ఏమంటున్నా అంటే ప్రజలను కలవాలి కదా, సెక్రటరియట్ నువ్వు ఎందుకు కలవట్లే మరి?
అవును.
లేకపోతే రాజశేఖర రెడ్డి గారు అదే ఇప్పుడు ఉన్న దగ్గరే ఉండేవాళ్ళు కదా, అందరినీ వారానికి ఒక 2 సార్లు ఇప్పుడు ప్రజా దర్బార్ అని పెట్టారు, ప్రగతి ప్రజాభవన్ అని పేరు పెట్టారు.
అవునండి. అవును.
మరి వారానికి ఒకసారైనా ముఖ్యమంత్రి పోవాలి కదా, రోజు పోకపోయినా.
అది.
ఇప్పుడు రాజశేఖర రెడ్డి గారు ప్రతిరోజు కలిసేవాళ్ళు. ఏముంది, ఒక గంట సమయం ప్రజల్ని కలిస్తే పోయేదేముంది, అంతకన్నా పీకుడు పని ఏముంటది ముఖ్యమంత్రికి?
అవును. అవును.
ప్రజల్ని కలవడానికన్నా ఇంకా ఏం పని ఉంటది? ప్రజల్ని కలవడం ఫస్ట్ ప్రయారిటీ కదా.
అవును.
ఇప్పుడు నీ మంత్రులు కలుస్తున్నారా మరి? నువ్వు కలవకపోతే నీ మంత్రులు కలవరు. ఏదో తూతూ మంత్రంగా ఒక రోజు ఇట్లా నిలబడ్డాడు, అందరు వచ్చిర్రు, ఫోటోలైనా అందరు చప్పట్లు కొట్టారు. ఎన్ని వేల అప్లికేషన్లు వచ్చినాయి, ఎన్ని పరిష్కారం అయినాయి, ఎన్ని పెండింగ్ లో ఉన్నాయి? ఒకసారి 11 నెలల కాలంలో మీరు ప్రజా పాలన అంటున్నారు కదా, కొన్ని కోట్ల అప్లికేషన్లు వచ్చినాయి.
అవునండి.
వచ్చిన అప్లికేషన్ల కోసం మళ్ళా పోతే అప్లికేషన్ దొరకట్లే. ఇప్పుడు ముఖ్యమంత్రి గారు ఎక్కడ ఉంటున్నాడు, ఏం చేస్తున్నాడు సమస్యలు పరిష్కారం అవుతున్నాయా లేదా?
అవును. అంటే తీసే పడేసి అక్కడ పడేసారు.
ఇవాళ అంగన్వాడీ టీచర్లు రోడ్ల మీదకి ఎక్కుతారు, నిరుద్యోగులు రోడ్ల మీదకి ఎక్కారు, జీవో నెంబర్ 46 వాళ్ళు రోడ్డు మీదకి ఎక్కారు, 317 వాళ్ళు రోడ్డు మీదకి ఎక్కారు, కానిస్టేబుల్ రోడ్డు మీదకి ఎక్కారు. ఇంత పెద్ద తెలంగాణ ఉద్యమంలో జరిగిన 14 సంవత్సరాల్లో కూడా పోలీస్ డిపార్ట్మెంట్ యూనిఫామ్ వాళ్ళు ఎప్పుడు రోడ్డుకి ఎక్కలే. ఇలా రోడ్డుకి ఎక్కని వాళ్ళు ఎవరు 11 నెలల కాలంలో? అంటే ఎక్కడ లోపం ఉందని అర్థమవుతుంది కదా.
అంటే
నువ్వు రోజు పేపర్ చదువుతుంటే టీవీ చూస్తుంటే అర్థం కావట్లేదా?
దీని సమస్య పరిష్కారం ఏంటంటే కలవాలి, ప్రజల్ని
పరిష్కారము ప్రజాస్వామ్యంలో ప్రజలని కలుస్తూ ఉండాలి.
కలుస్తూ ఉండాలి.
నువ్వు ఎంత గొప్పగా పరిపాలన చేసినా కూడా ప్రజల్ని కలవడం అనేది ప్రాథమిక బాధ్యత. వాళ్ళని కలవడం వల్ల ప్రజలకు ఏమైందంటే వాళ్ళకు ఒక ఎమోషనల్ అటాచ్మెంట్ ఏర్పడుతుంది.
అది
అరే నేను రేవంత్ రెడ్డికి నా సమస్య చెప్పుకున్నా, లేకపోతే పలానా మంత్రికి నువ్వెట్లా యథా రాజా తదా ప్రజ అన్నట్టు ముఖ్యమంత్రి దాన్ని సీరియస్ గా తీసుకోకుండా ఫోటో పోజ్ లాగా చేస్తే మిగతా మంత్రులు కూడా తూతు మంత్రంగా చేస్తున్నారు. అక్కడ ఉన్న ఆఫీసర్లు కూడా లేదు ముఖ్యమంత్రి గారు వస్తారు అడుగుతారనే భయం ఉంటే కిందున్న క్లర్క్ దగ్గర వరకు అట్లే ఉంటుంది. ఇదేదో పబ్లిసిటీ స్టంట్ అనుకుంటే అంతే ఉంటుంది.
అంతే.
ఇప్పుడు బ్యూరోక్రసీ అనేది మనం ముళ్ళుగర్ర పెట్టి కూర్చుతేనే నడుస్తుంది.
అవునండి.
మంత్రి స్ట్రిక్ట్ ఉంటే ఉంటది.